హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మాట్లాడుకోబోయేది ఒక వార్త గురించి కాదు, ఒక అద్భుతం గురించి. ఒక తల్లి తనకన్నా వయసులో పెద్దదైన బిడ్డను జన్మనివ్వడం సాధ్యమేనంటారా? వినడానికి కొంచెం సైన్స్ ఫిక్షన్ సినిమా కథలా ఉంది కదా ఇది, కానీ ఇది అక్షరాల నిజం. మొన్న ఆగస్ట్ ఫిఫ్త్న అమెరికాలో జరిగిన ఈ సంఘటన ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా మంచి సెన్సేషన్ అయ్యింది. అమెరికాలోని ఓహియో రాష్ట్రంలో నివసిస్తున్న రేచల్ ఫిలిప్ దంపతులు ఇద్దరు ఉన్నారు. వాళ్ళకి ఇప్పటికే నలుగురు పిల్లలు ఉన్నారు. అయినా దేవుడి దయ ఉంటే మరికొంతమందికి జన్మనివ్వాలని వాళ్ళ కోరిక. కానీ సహజంగా గర్భం అనేది రావడం అనేది వాళ్ళకి సాధ్యపడలేదు. అప్పుడే వాళ్ళు ఒక సాహసోపేతమైన అంటే కొంచెం డెసిషన్ తీసుకున్నారు. అదే పిండాలను దత్తత తీసుకోవడం, ఎంబ్రియో అడాప్షన్. ఇక్కడే అసలు కథ అయితే మొదలైంది. వాళ్ళ దత్తత తీసుకున్న పిండాలు నిన్నో మొన్నో కాదు, ఏకంగా ముప్పై మూడేళ్ల క్రితం అంటే nineteen ninety two April twenty సెకండ్న freeze చేయబడినవి. అప్పుడు ఈ బిడ్డకు జన్మించిన తల్లి రేచల్ కేవలం మూడు సంవత్సరాలు. నమ్మశక్యంగా లేదు కదా. ఆ ఫ్రీజ్ చేసిన పిండాలను రేచల్ గర్భంలోకి ప్రవేశపెట్టారు. వైద్యులు సైతం ఇది విజయవంతంగా అవుతుందా లేదా అనేది ఉత్కంఠగా అయితే ఎదురు చూశారు. కానీ ఆ దేవుడి దయ వల్ల సైన్స్ అద్భుతం కూడా కలిసి మొన్న ఆగస్ట్ ఫిఫ్త్న ట్వంటీ ట్వంటీ ఫైవ్న రేచల్ పండంటి మగబిడ్డకు జన్మనిచ్చింది. ఆ బాబు పేరు తిమోతి. ముప్పై మూడు సంవత్సరాల పాటు గడ్డకట్టిన మంచులో ఉండి ఇప్పుడు భూమి మీదకి వచ్చిన ఆ పసికందు ప్రపంచంలోనే అత్యంత వయసు పైబడిన బిడ్డగా, వరల్డ్ ఓల్డెస్ట్ బేబీగా క్రియేట్ చేశాడు హిస్టరీని. ఇందులో మరో ట్విస్ట్ ఏంటంటే, ఇదే జంటకు ట్వంటీ ట్వంటీ టూలో లిడియా అనే పాప పుట్టింది. ఆ పాప పిండం కూడా ముప్పై ఏళ్ల క్రితం ఫ్రీజ్ చేసిందే. అంటే తిమోతి, లిడియా ఇద్దరు కూడా సైన్స్ పరంగా కవలలన్నమాట. కానీ వాళ్ళ పుట్టిన తేదీల మధ్య మూడేళ్ల తేడా. ఒకప్పుడు అసాధ్యం అనుకునేది ఇప్పుడు సుసాధ్యం చేశారు. ముప్పై మూడేళ్ల క్రితం పుట్టాల్సిన బిడ్డ ఇప్పుడు ఈ లోకాన్ని చూస్తున్నాడు. ఇది కేవలం సైన్స్ విజయమా లేక ఆ దంపతుల నమ్మకానికి దేవుడిచ్చిన వరమా? ఏదేమైనా ఇది మానవ చరిత్రలోనే ఒక మైలురాయి. ఈ అద్భుతం గురించి మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.